నమస్తే K twenty four news. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు కొనసాగించాలని సీఐటీయూ జిల్లా సహాయ కార్యదర్శి చొప్పరి రవికుమార్ పిలుపునిచ్చారు. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు ఉద్యమం కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జీపు జాతా బెజ్జంకికి చేరుకున్న సందర్భంగా చొప్పరి రవికుమార్ మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత పదకొండు ఏళ్ల పాలనలో కార్మికులకు, రైతాంగానికి చేసింది ఏమీ లేదని ఆయన తీవ్రంగా విమర్శించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటికి బదులుగా కార్మిక హక్కులు లేని నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందన్నారు. నూట యాభై సంవత్సరాల క్రితం సాధించుకున్న ఎనిమిది గంటల పనిని రద్దు చేసి పన్నెండు గంటల పనిని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ఫిబ్రవరి పన్నెండవ తేదీన కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ రోజున సమ్మెకు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి సిఐటియు రైతు సంఘం అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జీపు జాతాలు చేయడం జరుగుతుంది. ఈ జీపు జాత పదహారవ తేదీన ప్రారంభమయ్యి ఈరోజు మన బెజ్జంకి మండలానికి రావడం జరిగింది. ఈ జీపు జాతాలో ఉన్నటువంటి నాయకత్వానికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులకు ఉన్నటువంటి కనీస హక్కులను కాలరాస్తా ఉన్నది. మరి ఈ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఈ సందర్భంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఉన్నటువంటి సమ్మెను కూడా మన మండలంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా విజయవంతం చేయాలని.